ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది Vamsi గారు రాసిన నల్లమిల్లోరిపాలెం కథల నుంచి మళ్ళీ ఎప్పుడొస్తారు అనే కథ. సిస్కో అనే IT కంపెనీలో జాబ్ కోసం రెండు వేల పదిలో న్యూజెర్సీ వెళ్ళిన వేణుగోపాల్కి వెళ్ళిన ఆరు నెలల్లోనే ఆ ఉద్యోగం పోయింది. ఇంకో చోట పని వెతుక్కుంటానే గడవటం కోసం అదే సిటీలో సినిమా యాక్టర్ ప్రదీప్ శక్తి పెట్టిన బాబా హట్ అనే హోటల్లో పనికి చేరాడు వేణు. ఆ ప్రాంతానికి తెలుగు వాళ్ళెవళ్ళొచ్చినా చాలా ప్రేమగా పలకరిస్తా, నచ్చితే అన్నం బదులు ప్రాణం పెట్టే మనిషి ప్రదీప్. అతన్నలా చూసిన వేణు ఉద్యోగ ప్రయత్నాలు మానేసి నిజాయితీగా నిదానంగా పనిచేసుకుంటున్నాడు. ఆంధ్రాలో ఏ ప్రాంతం, ఏ ఊరు మీది అడిగాడు ప్రదీప్. పసలపూడి చెప్పాడు వేణు. ఆ పేరు వినగానే ఆ వేల్ట నుంచి ఆ వేణుగోపాల్ని తన హోటల్లో వర్కర్లా చూడ్డం మానేశాడు ప్రదీప్. కొన్నాళ్ల తర్వాత ఆ వర్షం కురుస్తున్న సాయంత్రం హోటల్లో పనిచేసుకుంటున్న వేణు దగ్గరకొచ్చిన ప్రదీప్, లాస్ ఏంజల్స్లో ఉంటున్న సదాశివరెడ్డి గారు ఎర్లీ సెవెంటీస్లో చిత్తూరు జిల్లాలో పాలసముద్రం అనే విలేజ్ నుంచొచ్చి ఇక్కడ సెటిల్ అయి ఎడియానా అనే స్పానిష్ లేడీని పెళ్లి చేసుకున్నాక వాళ్ళకి పుట్టిన పిల్లకి మహా అని పేరు పెట్టుకున్నారు. ఆ లాస్ ఏంజల్స్ చుట్టుపక్కల టౌన్స్లో మూడు పెట్రోల్ బంక్స్ ఉన్నాయి. ఎన్హామ్ టౌన్ అవతలున్న విలేజెస్లో వ్యవసాయం ఉంది. సరే, విషయానికి వస్తున్నాను. వాళ్ల దగ్గర పని చేయడానికి నిజాయితీ గల తెలుగు కుర్రాడు కావాలంట రెడ్డిగారికి. నా హోటల్లో కన్నా బెటర్ శాలరీ, బెటర్ లైఫ్, వెళ్తానంటే పంపుతాను, ఆలోచించుకో అన్నాడు. పసలపూడిలో వాళ్ళింటి పరిస్థితుల్ని, వాళ్ళ లేవరికాన్ని తలుచుకున్న వేణు సరే అనేటప్పటికీ యునైటెడ్ ఎయిర్లైన్స్ ఫ్లైట్లో లాస్ ఏంజల్స్ పంపించాడు ప్రదీప్. శాంటియాగోలో ఉన్న తన పెట్రోల్ బంక్లో సదాశివరెడ్డిని కలిసిన వెంటనే ప్రదీప్ చెప్పి పంపాక ఇక మాట్లాడేదేముంటది అంటా పనిలో పెట్టేసుకున్నాడు వేణుని. నెల రోజుల తర్వాత ప్రదీప్ శక్తిని కలిసిన సదాశివరెడ్డి, thank you, ఆ వేణుగోపాల్ గురించి నువ్వు చెప్పినవన్నీ నిజాలు, నీతి నిజాయితీ గల కుర్రాడు, ఒక మాట ఇస్తే దానికి కట్టుబడిపోయి ఉండే అతని మీద మంచి ఆర్టికల్ రాయొచ్చు అన్నాడు. చాలా సంబరపడ్డ ప్రదీప్, అలాంటి నిజాయితీ పరుడు నూటికో కోటికో ఒకడుంటాడన్నయ్యా అన్నాడు. ఖాళీ చేతులతో ఈ దేశం వచ్చాను. ఇంత సంపాదించిన నాకు నా భార్య కూడా పోయాక నా కూతురు మహా తప్ప ఈ ప్రపంచంలో ఇంకెవ్వరూ లేరు. సంవత్సరం తర్వాత ప్రదీప్ని కలిశాక అలా మొదలెట్టిన సదాశివరెడ్డి గారు కాసేపు ఆగి ఒక నిర్ణయానికి వచ్చాను ప్రదీప్ అన్నారు. ఏంటన్నయ్యా అడిగాడు ప్రదీప్ శక్తి. మా అమ్మాయి మహాని వేణుకిచ్చి పెళ్లి చేద్దామనుకుంటున్నాను. సంతోషమన్నయ్యా.
మెలిబూలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుళ్ళో పెళ్ళయింది వాళ్ళకి. తనిక్కడి నుంచి డబ్బులు పంపకపోతే గడవని బీద కుటుంబం వేణు వాళ్ళది. ఇలా నెల నెలా నువ్వు పంపడం కాదు, బ్యాంక్లో ఒక అమౌంట్ వేసేస్తే వచ్చే ఆ వడ్డీ తింటారు. నెలకి ఎంత కావాలి మీ వాళ్ళకి అని సదాశివరెడ్డి అడిగిన దానికి సమాధానం చెప్పాడు వేణు. ఇవాళే ఆ అమౌంట్ జేపీ మార్గన్లో వేస్తాను అంటూ తన కుర్చీని వేణు దగ్గరగా లాక్కున్న రెడ్డిగారు, బంక్సు కల్టివేషను వదిలి ఒక్కరోజు కూడా బయటికి వెళ్ళలేని వన్ మ్యాన్ షో నాది. దాంతో ఇండియా వెళ్ళి ఎన్నాళ్లయిందో నాకే తెలియదు. ఇప్పుడు నా వయసు అయిపోయింది. ఆస్తులు మొత్తం నీకు అప్పగిస్తున్నాను. నాలాగే అన్నీ నువ్వే చూసుకోవాలి రేపటి నుంచి. నా బాధ్యత తీరిపోయింది కాబట్టి వచ్చే నెల ఇండియా వెళ్తాను అంటా లేచి వెళ్ళిన ఆ సదాశివరెడ్డి గారు ఆ రాత్రి చనిపోయారు. అచ్చం తనే, అన్నీ తనే. తన పోలికలు తన బుద్ధులతో పుట్టిన తన బిడ్డని చూసుకుంటా తెగ మరిసిపోతున్నాడు వేణు. ఆ చంటాడికి వాళ్ళ నాన్న జగ్గిరెడ్డి పేరు పెడదామని చూస్తుంటే జార్విన్ అన్న పేరు పెట్టేసిన మహా, నా చిన్నప్పటి నుంచి నాకు చాలా ఇష్టమైన పేరిది, బాగుంది కదా అంటా పల్చగా నవ్వేస్తుంటే ఏం మాట్లాడాలో అర్థం కాక తను నవ్వేశాడు. అలా నవ్వుతానే తన ఇష్టానికి అన్నీ చేసుకుంటూ పోయే ఆ మహా తను పేరుకి భార్యాభర్తలు తప్ప వాళ్ళ మధ్య ఎలాంటి అనుబంధము ఎలాంటి ఆహ్లాదము లేవు. అయితే తనతోనే కాదు, వాళ్ళ స్పెయిన్ నుంచి వచ్చిన బంధువులతో కూడా ఇలాగే ఉండే మహాది అదో రకం తత్వం. మూడేళ్లు గడిచినాయి. వాళ్ళ పసలపూడిలో తెలుగుదనం గురించి, వాళ్ళ పండుగలు పబ్బాలు గురించి చాలా ఆత్రంగా చెప్తుంటే ఏదీ మిస్ అవ్వకుండా విని చివర్లో ఎలాంటి ప్రశ్నలు వేయకుండా పల్చగా నవ్వుతూ ఉంటుంది మహా. తన ఆలోచనలకి అభిరుచులకి ఏమాత్రం దగ్గర కాని ఆ మహా ఆ వేళ నోరు విప్పింది. నాకు టూలిప్స్ అన్నా ఆమ్స్టర్డామ్ అన్నా చాలా ఇష్టం. హంగేరీ క్యాపిటల్ బుడాపేస్ట్, ఇన్స్బ్రూక్లో స్వరోక్స్కీ మ్యూజియం, సాల్జ్బర్గ్లో ఉన్న ఉల్ఫీ సర్కిల్ ఇవన్నీ కూడా ఇష్టం. నువ్వు చెప్తున్న పసలపూడి ఈ ప్రపంచంలో ఎక్కడుందో నాకు తెలీదు. దాని గురించి చెప్పి చెప్పి నన్ను జార్వీని కూడా తీసుకెళ్తున్నా తీసుకెళ్దామని చూస్తున్నావు కానీ మేం రాము. చాలా ఏళ్ళయింది కాబట్టి బిజినెస్లు అవి ఎవరికైనా అప్పగించి ఒక నెల రోజుల పాటు మీ ప్లేస్కి వెళ్ళి వచ్చేయి అని నవ్వుతా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చాలాసేపు అలా ఉండిపోయిన వేణు సాయంత్రం బ్యాక్యార్డ్లో నిమ్మ చెట్టు కింద కూర్చున్న మహా దగ్గరికి వెళ్ళి, జార్విన్ని వదిలి క్షణం ఉండలేని పరిస్థితి నాది, వాణ్ణి నాతో తీసుకెళ్తాను అన్నాడు. నవ్వేసిన మహా, జార్విన్ విషయంలో ఇక్కడ నా పరిస్థితి కూడా అదే కదా అంది.
బయలుదేరే రోజు సాయంత్రం లాన్ దగ్గర తనకి అడ్డం పడిపోయిన జార్విన్, మీతో పాటు నేను వస్తాను డాడీ అంటా ఏడుస్తుంటే నవ్వుతా వాణ్ణి లోపలికి తీసుకెళ్ళిపోయింది మహా. సంక్రాంతి రోజులు. ఊరి వీధుల్లోనూ సందుల్లోనూ కలదిరుగుతున్న వేణు కళ్ళల్లో కలల పంటలాగుంది. అక్కడవన్నీ చూస్తుంటే అసలు కదిలి వెళ్ళాలనిపించటం లేదు. కానీ మధ్య మధ్యలో ఫోన్ చేస్తున్న మహా జార్విన్కిస్తుంటే, డాడీ నన్ను వదిలి ఎందుకు వెళ్ళావు, ఎప్పుడు వస్తావు అని వాడు ఏడుస్తుంటే ఉన్న పళాన వాడి దగ్గరికి పరిగెట్టాలనిపించేస్తుంది. ఆఖరి రెండు రోజులు హైదరాబాద్ వచ్చి అక్కడి నుంచి నాగార్జున సాగర్ లేక్లోంచి బయలుదేరే బోట్లో శ్రీశైలం వెళ్ళొచ్చాక ఆ రా అర్ధరాత్రి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో దుబాయ్ మీదుగా అమెరికా వెళ్లే ఎమిరేట్స్ ఫ్లైట్ ఎక్కాలి. ఇది షెడ్యూల్. ఒకటే మంచు. నాగార్జున సాగర్ బోట్ స్టేషన్ ముందాగిన తెలంగాణ టూరిజం బస్సులోంచి దిగుతున్న ఆ జనంలో వేణు కూడా ఉన్నాడు. దిగువలో ఉన్న కృష్ణానది రేవులో వంద మంది కెపాసిటీ గల నీలం రంగు బోటు ఆ పెద్ద ఫంట్కి కట్టేసింది. మంచుని చీల్చుకుంటా వస్తున్న జనం బోటులోకి జంప్ చేస్తుంటే ఉయ్యాల్లా ఊగుతోందా బోటు. టాప్ కార్నర్ సీట్లో కూర్చున్న వేణు మంచు ముసుగేసుకున్న ఆ నది చుట్టూ ఉన్న కొండల్ని చూస్తుండగా కదిలి స్పీడ్ అందుకుంది బోటు. ఇంతసేపు జనం చేసిన గోల కంటే ఎక్కువ గోల చేస్తోందా బోటులోకి దూసుకొచ్చేస్తున్న హోరుగాలి. అలా కాసేపు గడిచిందో లేదో వీస్తున్న గాలిని చీల్చుకుంటా డైనమిక్ స్పీకర్లోంచొచ్చిందో అందమైన ఆడగొంతు. సన్నటి సోయగాల్లో మెలికలు తిరుగుతోందా గొంతు. అసలు అలాంటి గొంతు ఇంతకు ముందెప్పుడూ వినా వినిపించింది అనిపించేలా లేదు. గత జన్మ జ్ఞాపకం వచ్చేసేంది. రెండవ శతాబ్దం ఇక్ష్వాకులు పరిపాలించిన కాలం నాటి ఆచార్య నాగార్జునుడి గురించి, నది మధ్యలో నాగార్జున కొండ గురించి, అక్కడ మ్యూజియంలో బంగారపు పాత్రలో ఉన్న బుద్ధుడి అస్థికల గురించి, ఆ కొండల్లోపల వేల సంఖ్యలో ఉన్న ఔషధ మొక్కల గురించి, విపశ్యన కే ధ్యాన కేంద్రం గురించి అద్భుతంగా చెబుతున్న ఆ ఆడమనిషినోసారి చూడాలని చాలా బలంగా అనిపిస్తున్న వేణుకో డౌట్ వచ్చింది. టూరిస్టులకి టీ బిస్కెట్లు సప్లై చేస్తున్న కుర్రాణ్ణి పిలిచి, స్పీకర్లోంచి వస్తున్నది రికార్డెడ్ వాయిసా అని అడిగాడు. కాదండి, మా ఇష్టకామేశ్వరి అక్కది చెప్పాడా కుర్రాడు. ఎక్కడుంది మీ ఇష్టకామేశ్వరి అక్క? కింద డ్రైవర్ క్యాబిన్ పక్క చీకటి రూంలో. బోటు వెనుకున్న మెట్ల మీంచి కిందకి దిగిన వేణు కూర్చున్న జనం మధ్యలోంచి ఆ గది దగ్గరకొచ్చాక మూసున్న తలుపు దగ్గర నిలబడ్డ మనిషి ఏం కావాలన్నట్టు చూస్తే చెప్పాడు వేణు. అక్క టూరిస్టులనెవ్వరినీ కలవదండి అన్నాడు. వాయిస్ చాలా బాగుంది, అది చెప్పడానికి వచ్చాను, ఒకసారి మాట్లాడేసి వెళ్ళిపోతాను.
బయట వాళ్ళని చూడ్డానికి ఇష్టపడదు ఇష్టకామేశ్వరి అక్క అనేటప్పటికీ ఇంకేం మాట్లాడినా ఆడు వినేలా లేడనుకుని నెమ్మదిగా మెట్లెక్కి పైకొచ్చిన వేణు ఆ టాప్లో ఒక మూల నిలబడి హోరుగాలిని తట్టుకుంటూ చుట్టూ చూస్తున్నాడు. మబ్బుల్లో ఉన్న సూర్యుడు బయటికి రాకపోవటంతో తెల్లటి వెలుగు చల్లగా ఉంది. బోటు వెనుక పంకా రొటేషన్కి నదిలో పొంగుతున్న నీళ్లు గమ్మత్తైన వాసన వస్తున్నాయి. అక్కడక్కడ నాటు పడవలు, గుండ్రటి తెప్పలు, ఆ కొండల అంచుల్లో ఒడ్ల మీద ఒకే చోట గుడిసెల ముందు ఒకటి అరా జనం, నీళ్లల్లో వాళ్ళ వేటనావలు. బావుంది. గోదావరి నదిలో ఒక అందం, ఈ కృష్ణా నదిలో ఇంకో అందం. చాలాసేపు చాలా దూరం ప్రయాణం చేశాక ఇంజిన్ సౌండ్లో తేడా వస్తుంది. బోటు స్పీడ్ కూడా తగ్గడం మొదలెట్టింది. అంతసేపు ఆ కృష్ణానది మధ్యలోంచి వెళ్తున్న బోటు నెమ్మదిగా ఒడ్డుకొచ్చి ఆ కొండ అంచున ఆగింది. క్యాబిన్లోంచి ఒడ్డు మీదికి దూకిన డ్రైవర్లలో ఒకడు, బోటు రిపేర్ వచ్చింది సార్ అన్నాడు. పెద్ద రిపేరే, ఎంతసేపట్లో బాగవుద్దో చెప్పలేం, దిగాలనుకున్నోళ్ళు దిగొచ్చు అన్నాడు ఇంకో డ్రైవరు. జనంలో కలకలం. ఇప్పుడేం చెయ్యాలి మరి అనుకుంటా దిగుతున్న జనంతో పాటు కిందికి దిగి వాళ్ళ మధ్యలోకొచ్చాడో నలభై ఏళ్ల బట్టతల మనిషి. తన పేరు రమణ అని, టూరిజం డెప్యూటీ మేనేజర్నని పరిచయం చేసుకున్నాక, ఈ అసౌకర్యానికి మన్నించండి, ఈ హిల్ ఫారెస్ట్లో లోపలికంటా వెళ్ళొద్దు, ఎందుకంటే ఈ ప్రాంతంలో పులి ఒకటి తిరుగుతుందంట అన్నాడు. విన్న టూరిస్టులు ఎటూ కదలకుండా అక్కడే అటూ ఇటూ తిరుగుతుంటే వేణు మట్టుకి నదిని ఆంచి ఉన్న రెండు కొండలకి మధ్యలో ఆ సన్నటి నీటిపాయ పట్టుకుని అడవి లోపలికి వెళ్తున్నాడు. అలా కొంత దూరం నడిచిన వాడల్లా ఆగిపోయి చూశాడక్కడక్కడ. పండిన రేగుపళ్ళ రేగిపళ్ళు రాల్చిన ఆ చెట్టు కింద గమ్మత్తైన వాసన, ఆ చలిలో పళ్లవాసన. చిక్కటి ఆ పచ్చగడ్డి మీద చతికిలబడి ఆ వాసన్నే అనుభవిస్తుండగా మొదలైన హోరుగాలి తన చొక్కా లోపలికి వెళ్ళిపోయి బుడగలాగా ఉబ్బుతుంటే ఆ ఫీలింగ్ భలే గమ్మత్తుగా ఉంది. కళ్ళు మూసుకొని ఆ స్పీకర్లోంచి వినిపించిన ఆ గొంతునే తలుచుకుంటుంటే ఇష్టకామేశ్వరిని అడిగారంట అన్న మాటలు వినిపించినాయి. నెమ్మదిగా విప్పాడు కళ్ళు. నల్ల అంచు ముదురు నీలం రంగు చీర కట్టుకుని నల్లటి జాకెట్ వేసుకున్న ఆ మనిషి నల్లగా ఉంది. ముఖం పెద్దగా బాగోలేదు, కానీ అంత పెద్ద కళ్ళు ఎప్పుడూ ఎక్కడా చూడలేదు. అడిగానండి, నేనే ఆ ఇష్టకామేశ్వరిని.
ఇద్దరూ నడుస్తున్నారు. వెలుగంటే వెలుగు కంటే చీకటే ఎక్కువగా ఉన్న ఆ నల్లమల అడవిలో చిక్కటి చీకటి గుబుర్లు, సన్నటి పక్షుల అరుపులు, చల్లటి చలిగాలి, ఇంకో లోకంలోకి వెళ్తున్నామనే వింత ఫీలింగ్. కొంత దూరం వెళ్ళాక రెండు ఎర్రటి కొండల మధ్యలో తెగిపోయి వరదకి ముఖద్వారం కొట్టుకుపోయిన కోటగుమ్మంలా కనిపించింది. దాన్నే చూస్తా ఉండిపోయిన వేణు, ఒకానొక కాలంలో కోటలాంటిదేమన్నా ఉండేదా ఇక్కడ అన్నాడు. పల్చగా నవ్విన కామేశ్వరి లేదన్నట్టు తలూపింది. అసలు ఈ ప్రాంతంలో చరిత్రలు కథలు ఏమీ లేవా అన్నాడు. ముందుకెళ్తే అంకమ్మ గుట్ట అని ఒక అందమైన గూడెం ఉండేదట. ఇక్కడికొచ్చిన అంకమ్మ అనే మనిషి సోకుడు అనే అందగాడైన గిరిజుడిని ఇష్టపడితే ఆడు కాదు పొమ్మన్నాడంట. దాంతో ఒక గుట్ట మీద కూర్చుని ఆ సోకుడి పేరే జపం చేస్తా అక్కడే సమాధయిందంట అంకమ్మ అంది. మనసు పడి ఆడది ప్రేమించటం జరిగితే ఆ ప్రేమ కథలు ఇప్పుడు మీరు చెప్పినట్టే ఉంటాయి. ఆ సమాధి ఇప్పుడుందా? గుడేమీ లేదు. ముందుకు నడుచుకుంటా వెళ్తుంటే రెండు కోతులు వాళ్లనే చూస్తున్నాయి. రెండు కుందేలు జంటలు గుబురులోంచి బయటకొచ్చాయి. రంగుల పక్షుల గుంపు సన్నటి చెట్టు కొమ్మ మీద కూర్చుంది. కొండత్రాచు పక్కనుంచే పాక్కుంటా వెళ్ళిపోయింది. ముందుకెళ్లిన వాళ్ళకి ఒక లోయ, దాని దిగువలో ఒక చిన్న కొండ కనిపిస్తే దాన్ని చూపిస్తా సూదిమొన కొండ అంటారు దాన్ని అంది. పేరుకి తగ్గట్టు లేదే అన్నాడు. లేకపోవచ్చు గాని దానికో కథుంది. ఈ చీకటి అడవులు ఇక్కటి కథల గురించి ఇంత బాగా ఎలా చెప్పగలుగుతున్నారు అన్నాడు. చీకటంటే నాకిష్టం అంది. అందుకేనా ఇందాక నేనొస్తే ఆ చీకట్లోంచి బయటికి రానన్నది అన్నాడు. దానికి వేరే కథ ఉందిలే గాని ఈ కృష్ణానదిలో వెళ్ళేటప్పుడు ఇవాళలాగా బోటు రిపేర్ వస్తే ఒంటరిగా తిరగటం నాకు అలవాటే. ఇంకొకళ్లతో కలిసి తిరగటం మట్టుకి ఇదే మొదటిసారి అంటా ఆ ఇష్టకామేశ్వరి చెప్తుంటే అదా రకంగా అయిపోయిన వేణు, మీ వాయిస్ మీ వాయిస్కి ఫ్యాన్ అయిపోయాను నేను అన్నాడు. అంత బాగుందా నా గొంతు? మరా మనిషి ఏంటి చచ్చిపోయేదాకా చెడతిడతానే ఉండేవాడు అంది. ఏమనేవాడు? ఊరకుక్కలాగా ఎదవ నోరేసుకొని ఏటే ఆ అరుపులు అంటా రోజుకో పదిసార్లన్నా తిట్టేవాడు. ఎవరతను? నా భర్త, చచ్చిపోయాడులే. అలా నడుచుకుంటా లోపలికెళ్ళిపోయారు. ఆ చీకటి అరణ్యంలో చాలా గమ్మత్తుగా, అది పగలో రాత్రో అర్థం కాకుండా ఉంది. ఆ చీకట్లో చిన్ని కొండమించి పడుతున్న జలపాతం హోరు, ఉధృతంగా పెరిగిన చలి. ఇది చీకటి కొండ జలపాతం, ఎప్పుడూ చీకటే ఇక్కడ, వెలుగనేది ఉండదు అంటూ పక్కకి చూసేటప్పటికీ వేణు లేడు.
చుట్టూ చూసింది. వేణు కనపడలేదు. ఏవైపోయాడు ఈ మనిషి అనుకుంటా వెతుకుతున్న కామేశ్వరిలో చిన్నపాటి కంగారు మొదలైంది. గబగబా వెతుకుతూ, ఇదిగో ఏమండి మిమ్మల్నే, పేరు అడగటం మర్చిపోయాను, ఇదిగో సారు ఎక్కడున్నారండి అంటా ఆ చీకటి ప్రాంతమంతా కలదిరుగుతున్న ఆ ఇష్టకామేశ్వరికి అరగంట, గంట, రెండు గంటలు ఎంతసేపు గడిచినా ఎంత వెతికినా వేణు కనపడలేదు. అతని మాట వినపడలేదు. ఇదిగో ఏమండి మిమ్మల్నే మిమ్మల్నేనండి, ఎక్కడికి వెళ్ళిపోయారండి అంటా పిలుస్తా పోను పోను అరుస్తా ఆ అరుపులోంచి ఏడుపులోకి దిగిపోయింది. దూరంగా ఎక్కడో పులిగాండ్రింపు, చీకటి గుబుర్లలో దాక్కుంటున్న లేళ్లు, దుప్పుల చప్పుళ్ళు. వాటిని వింటా సన్నగా ఏడుస్తుంటే ఎప్పటికో ఏదో చప్పుడు. కదిలిన కామేశ్వరి, ఎవరు సారూ? నేనే. ఎవరు? నేనే కామేశ్వరి. గబుక్కున అతన్ని పట్టేసుకున్న కామేశ్వరి, ఎక్కడికి వెళ్ళిపోయారు? మీకేం అవ్వలేదు కదా? ఆ జలపాతం వెనకాల పెద్ద బండరాయి ఉంది, దాని మధ్యలో మనిషి పట్టేంత గాడి, అందులోకి దూరాను. తీరా లోపలికెళ్ళాక ఊపిరాడలేదు. అసలు బయటపడతానో లేదో అని భయం వేసి చాలాసేపు ఒకటే గింజుకున్నాను. తల బాదుకొని అతన్ని ఆ చీకటి కొండ జలపాతంలోంచి బయటికి లాక్కొస్తా మీకేం అవ్వలేదు కదా అంటా అతని ఒళ్ళంతా తడుముతుంటే ఆ మనిషినే చూస్తున్నాడు వేణు. ఆ పెద్ద రాయిలోంచి శ్రీశైలం గుళ్ళోకి దారుందంటారు అంటూ చుట్టూ చూసిన కామేశ్వరి, అరే నిజంగా చీకటి పడిపోతుంది అంది. అక్కడ బోటు బాగైపోయి ఉంటది, వాళ్ళంతా మనకోసంగాని వెతుక్కుంటున్నారో ఏమో, వెళ్దామా అన్నాడు. రేపు మధ్యాహ్నానికి గాని బాగవదని ఇంజిన్ డ్రైవర్ మాట్లాడుకుంటుంటే విన్నానిందాక అంది కామేశ్వరి. సాగర్ నుంచో శ్రీశైలం నుంచో ఇంకో స్పేర్ బోట్ తెప్పించొచ్చు కదా అన్నాడు వేణు. తెప్పించొచ్చు గాని అది కూడా రిపేర్లో ఉంది అనేటప్పటికీ ఈ శ్రోమంటా చతికిలబడ్డ వేణు, ఇప్పుడు ఆ రిపేర్ అయిన బోటు దగ్గరికి వెళ్ళి ఏం చేస్తాం మనం, ఏంటి ఈ రాత్రికి అన్నాడు. దగ్గర్లో నెమళ్లగూడెం అని ఉంది, పదండి అంటా ముందుకి నడుస్తున్న కామేశ్వరినే ఫాలో అయ్యాడు. దూరం దూరంగా పదంటే పదే గుడిసెలున్న ఆ నెమళ్లగూడెం వైపు నడుస్తున్న వాళ్ళకి లోపల ఇళాయి బుడ్డి వెలుగుతున్న గుడిసె, అందులో ఒక ఆడమనిషి కనిపించారు. వేణుతో పాటు ఆ గుడిసెలోకొచ్చిన కామేశ్వరి వయసులో ఉన్న ఆ ఆడమనిషికి వాళ్ళ స్టోరీ అంతా చెప్పి, డబ్బులిస్తాం మాకు ఏదన్నా వండి పెడతావా అంది. డబ్బులెందుకులే గాని అంటా మొదలెట్టి అరగంటలో వంట పూర్తి చేసిన ఆ గిరిజన స్త్రీ మాకు ఒకే కంచం ఉంది, నా మొగుడు నేను అందులోనే తింటాం, మరి మీ మాట ఏంటి అంది. మేము అందులోనే తింటాం అని వేణు అనడంతో సీవండి కంచంలో వేసిచ్చిన జొన్న సంకటిని తినడం మొదలెట్టారిద్దరు. ఇక్కడ చలి ఎక్కువ, మాకు ఒకే రగ్గుంది, నా మొగుడు నేను దాన్నే కప్పుకు పడుకుంటాం అందా మనిషి. క్షణం కూడా ఆలోచించని కామేశ్వరి, ఇచ్చేయి మేము అదే కప్పుకు పడుకుంటాం అంది. అలా తిని అలా పడుకున్న వేణుకి రగ్గు వెచ్చదనం ఒక రకం, ఇష్టకామేశ్వరి శరీరం వెచ్చదనం మరో రకం, రెండు రకాల వెచ్చదనాలు. ఎవరికి దక్కుతుంది అదృష్టం? జన్మలో మర్చిపోలేని గొప్ప అనుభవం ఆ రాత్రి. పుట్టాక అంతకు ముందెప్పుడూ ఎరగడు. తలుచుకుంటేనే తన్మయత్వానికి గురయ్యే అనుభూతి అది. కొండల మధ్య ఘాటీలు, పచ్చాపచ్చని కబు గుబుర్ల మధ్య గుంపులుగా ఇళ్ళు, దూరంగా శ్రీశైలం డ్యాము. కుడిపక్క రేవులోకి లాగిన బోటుని పసుపు రంగు ప్లాస్టిక్ తాళ్లతో లాగి కట్టాక లాడర్ వేశారు. కుడి షోల్డర్కి బ్యాగ్ తగిలించుకుని శూన్యం లాంటి మనసుతో శూన్యంలోకి చూస్తా నెమ్మదిగా జనం మధ్యలో నడుస్తున్నాడు వేణు. ఆ చెట్టు వెనక చీకట్లో నిలబడున్న ఇష్టకామేశ్వరి ఆ వేణు చేయి పట్టుకు లాగితే ఆగి వెనక్కి చూశాడు. అతన్నే చూస్తున్న ఆ కామేశ్వరి స్వరంలో స్థాయి బాగా తగ్గించి, మళ్ళీ ఎప్పుడొస్తారు అంది. ఆ ఇష్టకామేశ్వరి కళ్ళల్లోకి చూశాడు వేణు. ఆ రెండు రోజులు ప్రయాణం చేసొచ్చిన కృష్ణా నదిలో కంటే ఎక్కువ నీళ్లున్నాయా మనిషి కళ్ళల్లో. ఆమె కళ్ళనే చూస్తున్న వేణుకి తను లేకపోతే శాశ్వతంగా మూతబడిపోయే అమెరికాలో ఉన్న పెట్రోల్ బంకులు, వ్యవసాయం గుర్తుకొస్తున్నాయి. వాటన్నిటికన్నా ముఖ్యంగా తన ప్రాణం, తన జార్విన్ గుర్తొస్తున్నాడు. కళ్ళల్లోకొస్తున్నాడు, గుండెల్లోకొస్తున్నాడు. మళ్ళీ ఎప్పుడొస్తారు అని అడిగింది కామేశ్వరి. క్షమించు కామేశ్వరి, ఈ జన్మకి ఇక రాలేను అని జవాబు చెప్పబోతున్న ఆ వేణుగోపాల్ మనసు వెయ్యి విధాలుగా ఏడుస్తోంది.